Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ టెట్కు సంబంధించి ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో మీరు అప్లై చేసినప్పుడు మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో ఏమైనా తప్పులు చేసి ఉంటే గనక మీరు ఇప్పుడు ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం అయితే వచ్చింది కాబట్టి తప్పకుండా అభ్యర్థులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే ఎలాంటి తప్పులు మనం ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది, కొన్ని మనం ఎడిట్ చేయలేమండి. సో అలాంటివి ఏమున్నాయి సార్ అని చెప్పేసి ఈ వీడియోలో ఖచ్చితంగా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక నాలుగు రోజుల మాత్రమే సమయం ఉన్నది, త్వరగా అప్లై చేసుకోండి అని చెప్పేసి మరి టెట్టు అధికారులు అయితే చెప్తున్నారు. ఎందుకు అంటే కనుక మీ జిల్లాల్లో ఆ యొక్క ఎగ్జామ్ సెంటర్ల కెపాసిటీ అనేది నిండిపోయింది అనుకోండి, ఎవరైతే తొందరగా అప్లై చేసుకుంటారో వారికి అదే జిల్లాలో ఎగ్జామ్ సెంటర్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఇక లాస్ట్ డేట్ రోజు అప్లై చేద్దాంలే అని చెప్పేసి ఎదురు చూసి అప్లై చేసినటువంటి వారికి పక్క జిల్లాల్లో ఎగ్జామ్ సెంటర్ అనేది మరి పడేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇప్పటికే టెట్టుకు భారీగా మరి దరఖాస్తులు అయితే రావడం జరిగింది నిన్నటి వరకు. ఇంకా నాలుగైదు రోజుల సమయం ఉంది కాబట్టి సో వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఆలస్యం చేస్తే గనక సెంటర్ దూరం పడినట్లయితే ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ నల్గొండ జిల్లా ఒక అభ్యర్థికి మరి ఎక్కడో మరి కరీంనగర్లో అక్కడ ఎగ్జామ్ సెంటర్ పడింది అనుకోండి, అప్పుడు వాళ్ళు ఎగ్జామ్ కూడా రాయలేరు, ఇంకా వదిలేస్తారు. ఇంకా ఏ అంత దూరం పోయి ఏం రాస్తాం, ఒకవేళ మార్నింగ్ సెషన్ ఉంటే కనుక అక్కడి నుంచి అక్కడికి ట్రావెల్ చేయలేరు, చాలా ఇబ్బందులు మరి ఎదుర్కొంటారు. కాబట్టి తొందరగా అప్లై చేసే ప్రయత్నం చేయండి. మరి ఇక అంశంలోకి వెళ్లే ముందు టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి పేపర్ టూ SOCIAL అభ్యర్థుల కోసం నలభై ఐదు రోజుల ప్రణాళిక మన యాప్లో అందుబాటులో ఉంది మిత్రమా. మీరు ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇక లైబ్రరీలో కూర్చొని మరి స్టడీ హాల్లో కూర్చొని ఎక్కడో ఒక దగ్గర రోజుకు పది నుంచి పన్నెండు గంటలు చదువుతారు. కానీ ఒక్క గంట మరి ప్రతిరోజు ప్రాక్టీస్కి గనక మీరు కేటాయించినట్లయితే అసలైనటువంటి ఎగ్జామ్లో మీరు తప్పిదాలు అంటే తప్పులు అనేవి తక్కువగా చేయడానికి అవకాశం ఉంటుంది. లేదంటే కనుక మీరు ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్గా పోయి ఎగ్జామ్ రాస్తే కనుక తెలిసిన బిట్లు సైతం మీరు తప్పులు చేస్తారు మిత్రమా. దయచేసి గమనించండి, మన యొక్క యాప్లో మరి కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాము. అక్కడ ఒకవేళ మీకు కూపన్ కనుక మరి అందుబాటులో ఉంటే కనుక మీకు మరి ఒక ఇరవై ముప్పై రూపాయలు కూడా తగ్గుతుంది మిత్రమా, ఖచ్చితంగా గమనించండి. ఒక్కొక్కసారి యాభై రూపాయలు కూడా తగ్గవచ్చు. ఇక పేపర్ వన్ అభ్యర్థుల కోసం మన యొక్క master tv education యాప్లో మరి టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది మిత్రమా, తప్పకుండా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ మీరు చూడవచ్చు మన యొక్క టెట్కు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది మిత్రమా.
ఎడిట్ అప్లికేషన్ అని చెప్పేసి ఇచ్చారు, ఎడిట్ అప్లికేషన్. సో దీనిపైన మీరు క్లిక్ చేసిన తర్వాత డాష్ బోర్డ్ అనేది ఏ విధంగా ఓపెన్ అవుతుందంటే మీ యొక్క జర్నల్ నెంబర్, అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్. సో ఇది ఇచ్చిన తర్వాత ప్రొసీడ్ అంటే కనుక మీకు మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఏమొస్తుంది మిత్రమా? ఓటీపీ అనేది వస్తుందన్నమాట. సో ఆ యొక్క ఓటీపీ అనేది మీరు ఎంటర్ చేసిన తర్వాత ఓకేనా, సో మీరు ఎలాంటి డీటెయిల్స్ మీరు మరి ఎడిట్ చేసుకోవచ్చు అంటే కనుక ఇక్కడ గమనించండి, ఆల్రెడీ మనకి ఇంతకుముందే ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వబోతున్నాము. ఎప్పటి నుంచి మనకు ఇరవై ఐదు నుంచి, అంటే మనకి ఈ రోజు నుంచి అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఇరవై ఐదు నుంచి మన మనకు డిసెంబర్ ఒకటి వరకు అయితే ఎడిట్ ఆప్షన్ అనేది అందుబాటులో ఉంటుంది. అందులో మీరు ప్రతిదీ కూడా ఎడిట్ చేసుకోవచ్చు. కానీ ఆధార్ నెంబరు, అదేవిధంగా మీరు ఏ యొక్క ఎగ్జామ్కి అంటే ఏ పేపర్కి అప్లై చేశారు అంటే పేపర్ వన్ పేపర్ టూనా ఇలా ఉంటుంది కదా, దానిని మాత్రం ఎడిట్ చేయలేరు. అదేవిధంగా మీ యొక్క ఫోటో కానీ మీ యొక్క సిగ్నేచర్ కానీ ఇవి మాత్రం ఎడిట్ చేయలేరు. మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతిదీ కూడా మీరు ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. లైక్ మీ యొక్క నేమ్ కావచ్చు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీ యొక్క కేటగిరీ కావచ్చు, జెండర్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఎగ్జామ్ సెంటర్స్ కావచ్చు, ఓకేనా. మీ యొక్క ఏవైతే అర్హత ఉన్నదో అంటే ఎలిజిబిలిటీకి సంబంధించి మరి అక్కడ కొంతమంది బిఎడ్ ప్లేస్లో ఇంకా వేరే ఏదో సెలెక్ట్ చేసుకొని ఉంటారు. సో అలాంటివన్నీ కూడా మీరు ఎడిట్ చేసుకోవచ్చు, కానీ ఇవి మాత్రం ఎడిట్ చేయలేరు. మరి వీటికి సంబంధించి ఖచ్చితంగా ఎడిట్ చేయాలి సార్, కానీ మేము తొందరపాటులో ఈ యొక్క ఆధార్ నెంబర్ కానీ, తర్వాత ఎగ్జామ్ పేపర్ కానీ, తర్వాత సో ఇట్లాంటి డీటెయిల్స్ అన్ని, ఫోటో కానీ సిగ్నేచర్ కానీ ఇవి కూడా మేము తప్పు చేశాం సార్, మరి ఇప్పుడు మేము ఏం చేయాలి అంటే కనుక ఇక్కడ మనకు కొన్ని కాంటాక్ట్ నెంబర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నెంబర్లలో మీరు సంప్రదించినట్లయితే వారి ఈ యొక్క నెంబర్లలో మీరైతే సంప్రదించినట్లయితే వాళ్ళు మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. ఏం చేయాలనేది వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో మీరు ఈ యొక్క నెంబర్లకి మీరు సంప్రదించి ఆ యొక్క డీటెయిల్స్ కూడా మీరు మరి కరెక్షన్ చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. ఇక ఎగ్జామ్ సెంటర్లకు సంబంధించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక టెట్కు సంబంధించి అప్లికేషన్లు అయితే ఇప్పటి వరకు భారీగానే వచ్చాయి. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఈ నెల పదిహేను నుంచి దరఖాస్తుల ప్రక్రియ అనేది ప్రారంభం కావడం జరిగింది. సోమవారం సాయంత్రం వరకు ఒక లక్ష ఇరవై ఆరు వేల ఎనభై ఐదు మంది అప్లై చేశారు. దీంట్లో మరి నలభై ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది పేపర్ వన్ కోసం అప్లై చేస్తే డెబ్బై తొమ్మిది వేల నూట తొంభై ఒకటి మంది పేపర్ టూ కోసం దరఖాస్తు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇంకా నాలుగైదు రోజుల సమయం ఉంది కాబట్టి మరొక ఎనభై వేల అప్లికేషన్లు కూడా రావచ్చు. ఓవరాల్గా చూసినట్లయితే మనకు రెండు లక్షల వరకు ఈసారి టెట్ దరఖాస్తులు చేరుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది. కాబట్టి సో ఎందుకంటే ఇన్ సర్వీస్ టీచర్లు కూడా రాస్తున్నారు కాబట్టి సో తొందరగా అప్లై చేసుకోండి. టెట్ సెంటర్ల కేటాయింపుల్లో మరి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనేది కూడా మరి చూస్తున్నారు కాబట్టి తొందరగా అప్లై చేసుకున్న వారికి మరి అదే జిల్లాలో కోరుకున్న సెంటర్లోనే వస్తుంది. నచ్చిన చోట ఎగ్జామ్ సెంటర్ కావాలంటే గనక ముందుగా అప్లై చేసుకోవాల్సిందే. ఇప్పటికే ఒక లక్ష ఇరవై ఆరు వేల దరఖాస్తులు దాటినటువంటి టెట్ అప్లికేషన్లు పదహారు జిల్లాల్లో పరీక్ష కేంద్రాల ఏర్పాటు అనేది చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు దరఖాస్తులకు మరి అవకాశం కల్పించారు అనేటటువంటిది ఇవ్వడం జరిగింది. ఒకవేళ మనకు ఎక్స్టెండ్ చేయవచ్చు, చేయకపోవచ్చు, కాబట్టి వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సో మీకు నేను చెప్పాను కదా, టెక్నికల్ సపోర్ట్ కోసం ఈ యొక్క నెంబర్లలో మీరు సంప్రదించండి. ఏదైతే ఆధార్ నెంబర్ కానీ, అదేవిధంగా మన యొక్క ఫోటో, సిగ్నేచర్ ఇట్లాంటివి, ఎగ్జామ్ పేపర్ ఇవన్నీ కూడా సో మీరు ఎడిట్ చేసుకోలేరు. మిగతా డీటెయిల్స్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. వాటి కోసం ఈ యొక్క నెంబర్లలో మీరు సంప్రదించండి. ప్రతి ఎగ్జామ్ సెంటర్కు ఒక నిర్ణీత సామర్థ్యం అనేది ఉంటుంది. ఆ కోటా పూర్తయినటువంటి వెంటనే ఆన్లైన్ లిస్టు నుంచి ఆ యొక్క సెంటర్ పేరు మాయమవుతుంది. ఉదాహరణకు హైదరాబాద్ లేదా వరంగల్ కెపాసిటీ నిండిపోతే కనుక ఆ జిల్లాల అభ్యర్థులు దూరంగా ఉన్నటువంటి వేరే సెంటర్లను ఎంచుకోవాల్సి ఉంటుంది మిత్రమా. మరోపక్క ఆప్షన్ల ప్రకారం ఎక్కువ మంది మరి ఒకే జిల్లాను ఎంచుకుంటే కనుక ముందుగా ఆప్షన్ ఇచ్చినటువంటి వారికే ఆ యొక్క సెంటర్ను అలాట్ చేయడం జరుగుతుంది. కాబట్టి సో తొందరగా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఈ యొక్క ఎడిట్ ఆప్షన్కి సంబంధించి మీకేమైనా సందేహాలు ఉంటే కనుక ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు రిప్లై తప్పకుండా ఇస్తాను. Thank you very much.